వనపర్తి జిల్లాలో రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకొని పంట సహాయం ఏ విధంగా చేస్తే బాగుంటుంది అనే అభిప్రాయం స్వయంగా రైతుల నుంచి తీసుకోవడానికి కేబినెట్ సబ్ కమిటీ సభ్యులు రైతుల ముందుకు వచ్చారని రాష్ట్ర వ్యవసాయ మార్కెటింగ్ సహకార శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. కేబినెట్ సబ్ కమిటీ రైతు భరోసా అభిప్రాయ సేకరణలో భాగంగా శుక్రవారం ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా రైతులతోని వనపర్తి జిల్లా సమీకృత కార్యాలయాల సముదాయం సమావేశ మందిరంలో వర్క్షాప్ ని నిర్వహించారు. ఇట్టి కార్యక్రమానికి గాను కమిటీ సభ్యులైన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావుతో పాటు రెవెన్యూ సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర పర్యాటక ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు, ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షులు డాక్టర్ చిన్నారెడ్డి, నాగర్ కర్నూలు పార్లమెంటు సభ్యులు, ఉమ్మడి జిల్లా శాసనసభ్యులు జిల్లా కలెక్టర్తో హాజరయ్యారు.
ప్రజాప్రతినిధులు, రైతులకి రైతులకి రైతు సంఘ నాయకులకి, ఏదైతే ఈ రైతు భరోసా కార్యక్రమం కోసం ఏర్పాటు చేసిన ఈ సభకు విచ్చేసిన సూచనలు ఇవ్వటానికి వచ్చిన అనేక సంఘాల నాయకులకి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారాలు. పేదోడి రాజ్యం ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడిన తర్వాత గౌత గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ప్రభుత్వం రైతుల్ని రాజు చేయాలనే ఒక దృఢ సంకల్పంతో, చిత్తశుద్ధితో ఆర్థికంగా రాష్ట్రం అనేక ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ ఆ ఇబ్బందులను అన్నింటినీ అధిగమించి రైతులకు ఇచ్చిన ప్రతి మాటని నెరవేర్చాలన్నదే ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క లక్ష్యం. ఈ లక్ష్యంలో భాగంగా ఏదో ముఖ్యమంత్రి గారు, కేబినెట్ మంత్రులమో, ముఖ్యమైన వాళ్ళమో నాలుగు గోడల మధ్యనే మాట్లాడుకోకుండా రైతుల్లోకి వచ్చి ఏ రకంగా ఈ రైతు భరోసాని ఇస్తే బాగుంటుందో మీ సూచనలు తీసుకోవాలని గౌరవ ముఖ్యమంత్రి గారు కేబినెట్ ఒక సబ్ కమిటీని ఏర్పాటు చేసింది. దాంట్లో భాగంగా గడిచిన మూడు రెండు రోజుల నుంచి రెండు జిల్లాల్లో వెళ్ళాం. ఇది ఈరోజు మూడో రోజు. ఇక్కడ ప్రధానంగా మీరు గమనించాల్సింది, ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈనాడు రైతన్నలకు ఇస్తున్న ప్రతి రూపాయి కూడా వివిధ రూపాలలో మీరు కట్టిన డబ్బే రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మీ ఖాతాల్లోకి జమ అవుతుంది.
చేస్తే మళ్ళీ మేము అప్పు తెచ్చుకొని నిలబడటానికి అవకాశం ఉంటుందని చెప్పి మీ మనోభావాలకు తగ్గట్టుగా ఈనాడు ముప్పై ఒక్క వెయ్యి కోట్లు గత ఐదు సంవత్సరాల్లో కట్ ఆఫ్ డేట్ మధ్యలో ఉన్నటువంటి రైతాంగానికి ముప్పై ఒక్క వేల కోట్లు రేపు రాబోయే నెల రోజుల్లోనే చేయాలనేది ముఖ్యమంత్రి గారి కోరిక, ప్రభుత్వం యొక్క ఆకాంక్ష.
చప్పట్లు కొట్టినంత తేలిక కాదు, కానీ అయినా సరే అయినా సరే పట్టుదలతో ఉన్నాం, నిధుల కోసం అన్వేషిస్తున్నాం. చాలా వరకు రఘునందన్ గారు, ఫైనాన్స్ సెక్రటరీ, ముఖ్యమంత్రి గారు రోజు అదే పని మీద ఉండి మనకున్నటువంటి నిధులను జాగ్రత్త చేసుకోవటం, కొన్ని సమన్వయం చేసుకోవటం, తద్వారా ఒకటి రెండు ఇన్స్టాల్మెంట్లో ఆగస్టు నెలలోనే ఈ యొక్క ముప్పై ఒక్క వేల కోట్లు మీ ఖాతాలో వేయాల్సినటువంటి అవసరం ఉంది.
శ్రీ రేవంత్ రెడ్డి గారి ఆదేశం మేరకు రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల వారీగా రైతుల నుంచి ఈ రైతు భరోసా కార్యక్రమాన్ని ఎట్లా అమలు చేయాలో మీ సూచనలు తీసుకొని ఆ విధంగా చేద్దామనేటువంటి ప్రయత్నం ఈరోజు జరుగుతూ ఉంది. చాలా చక్కటి కార్యక్రమం. మన తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పినట్టుగా మొన్న ఖమ్మం, నిన్న ఆదిలాబాద్, ఈరోజు మహబూబ్ నగర్, ఆ ప్రకారంగా ఉమ్మడి జిల్లా ఒక యూనిట్గా తీసుకొని వారు ఈ అభిప్రాయ సేకరణ చేస్తూ ఉన్నారు. అందుకని మీరు చెప్పే మాటనే ప్రభుత్వం వింటుంది, ప్రభుత్వం ఆ మాదిరిగా పాలసీ తయారు చేస్తుంది అనేటువంటి మాట కూడా నేను మీతో మనం చేస్తున్నాను. మనకు రైతు బంధు కార్యక్రమం రెండు వేల పద్దెనిమిదిలో మొదలైంది, అంటే ఆరు సంవత్సరాలు అయింది మొదలై.